ఎక్కడికి వెళ్ళాను, ఇక్కడ ఏం చూపిస్తున్నానో మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది అనుకుంటా. బోడుప్పల్లో ఉన్నటువంటి నిమిషాంబికాదేవి ఆలయం చాలా పవర్ఫుల్ అమ్మవారు. మనం ఏది కోరుకున్నా చక్కగా మన కోరికను తీర్చే నిమిషాంబికాదేవి అమ్మవారు అన్నమాట. ఈ ఆలయం బోడుప్పల్లో ఉంటుంది. ఎన్నిసార్లు వెళ్దాం అనుకున్నా అస్సలు కుదరనే లేదండి. అమ్మవారు రప్పించుకుంటేనే తప్ప మనమైతే ఈ ఆలయానికి వెళ్ళలేమేమో. ఆలయంలో ఒక్క నిమిషంలో మనం ఒక కోరికను కోరుకొని 11 ప్రదక్షిణలు చేసుకోవాలి. 16 రోజుల తర్వాత ఆ కోరిక గనక నెరవేరినట్లయితే తిరిగి మళ్ళీ ఈ ఆలయానికి వచ్చి 108 ప్రదక్షిణలు చేసుకొని అమ్మవారికి బియ్యం పోసి చీరా జాకెట్ను పెట్టాలన్నమాట. ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుంది. అమ్మవారు ఎంత పవర్ఫుల్ అనేది ఇక్కడ జనాలను చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీళ్ళంతా కూడా వాళ్ళ కోరికలు తీరాయని చెప్పేసి 108 ప్రదక్షిణలు చేస్తున్నారు. సంప్రదాయ దుస్తుల్లో మాత్రమే ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవాలి. శక్తివంతమైన దేవాలయాన్ని మీరు కూడా దర్శించి కోరికలను కూడా తీర్చుకోండి. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. ఎవరు ఈ టెంపుల్కి వెళ్ళాలో నాకు తప్పకుండా కామెంట్స్ పెట్టండి. మా ఇంట్లో పూసినటువంటి మందార పూలతో చక్కగా భగవంతుడికి మాలను తయారు చేశాను తెలుసా, ఎంత బాగా కనిపిస్తుందో. ఈ మాలను శనివారం రోజున నేను ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి అయితే సమర్పించాను. చాలా సంతోషంగా అనిపించింది. మనం ఇంత చక్కగా మన ఇంట్లో పూసిన పువ్వులతో ఇలా మాల కట్టి భగవంతుడికి వేస్తే ఆ ఆనందం అయితే వేరే ఉంటుంది కదా. సో నాకైతే చాలా సంతోషం అనిపించింది. మాలను ఏ విధంగా ఎంత ఈజీ పద్ధతిలో ఇక్కడైతే కడుతున్నానో మీరు గమనించండి. చాలా మంది మాల కట్టరాని వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళ కోసం సింపుల్ మెథడ్లో ఈ విధంగా మాలను ఎలా కట్టచ్చు, మందార పూలతో కానీ లేదంటే చిన్న మల్లె పూలు, కనకాంబరాలు అలాంటి పూలను కూడా ఈ పద్ధతిలోనే మాలను ఈజీగా కట్టుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఈజీ పద్ధతిలో మాలను కట్టడం నేర్చుకోండి. నేను మందార పూలు అలాగే తులసిని ఉపయోగించి శివుడి మెడలో వేయడానికి మాలనైతే తయారు చేశాను. సో ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్లో మాలనైతే వేసేసాము. ఈ వీడియో మహిళలందరికీ కూడా చాలా యూస్ఫుల్ అండి. ఈ రోజు మనమైతే స్టిక్కర్స్ పెట్టుకుంటూనే ఉంటాం కదా, కానీ ఫంక్షన్ టైంలో ఇలా స్టోన్ స్టిక్కర్స్ యూస్ చేస్తుంటాం. డైలీ అయితే సింపుల్ గా ఇలా ప్లెయిన్ గా ఉండే స్టిక్కర్స్ ను పెట్టుకుంటూ ఉంటాం. ఇప్పుడు కొంటున్నటువంటి స్టిక్కర్ ప్యాకెట్స్ కి అస్సలు గమ్ము ఉండట్లేదండి. స్టిక్కర్ పెట్టిన కొద్దిసేపటికే స్టిక్కర్ అనేది ఊడిపోతుంది. మరి అలా కాకుండా ఈ స్టిక్కర్ ప్యాకెట్స్ ను మనం ఒక 2-3 గంటల పాటు ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవాలి. ఫంక్షన్స్ కి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా స్టోన్ స్టిక్కర్స్ అయితే యూస్ చేస్తాం కదా, మరి ఆ స్టోన్ స్టిక్కర్స్ కూడా అస్సలు గమ్ముండక తొందరగా స్టిక్కర్స్ అనేవి ఊడిపోతాయి. అలాంటప్పుడు ఫేస్ కి స్టిక్కర్ లేకపోతే అస్సలు మంచిగా అనిపించదు కదా. అస్సలు టెన్షన్ పడే పని లేకుండా ఫ్రిడ్జ్ లో పెట్టిన స్టిక్కర్ ని తీసి పెట్టుకున్నట్లయితే గనక దానికి గమ్ అనేది చక్కగా ఉండి అస్సలు ఊడిపోదన్నమాట. సో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. డ్రెస్సులు కుట్టడానికి కుట్టు మిషన్ ఉపయోగిస్తాం కదా, మరి ఆ మిషన్ కి ఏ వైపున మనం రీల్ పెట్టేస్తే కింద ఇలా చక్రాలు పెట్టేసి స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం కదా. ఆ చిన్న వీలుకి దారం చుట్టాలంటే చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఈ చిన్న టిప్ సహాయంతో ఈజీగా మనము వీలుకి దారాన్ని అయితే చుట్టచ్చు అనమాట. డబల్ ప్లాస్టర్ ని యూస్ చేస్తాం కదా, మరి ఆ డబల్ ప్లాస్టర్ ని చిన్నగా ఇలా పీస్ కట్ చేసి మిషన్ తిప్పే వీల్ ఇక్కడ ఉంటుంది కదా, ఆ వీలుకి పక్కన ఇలా డబల్ ప్లాస్టర్ ను అతికించేసి ఆ చిన్న వీల్ని పెట్టేసేయాలన్నమాట. తర్వాత మనం ఏ కలర్ దారాన్ని ఈ వీల్కి చుట్టాలి అనుకుంటున్నామో ఆ దారాన్ని వీల్కి ఇలా రెండు వరుసలు చుట్టేసి దారం మధ్యలో ఒక పుల్ల పెట్టి ఈ విధంగా పట్టుకొని చుట్టేస్తే చాలండి. ఈజీగా ఆ చిన్న వీల్కి దారం అంతా కూడా ఫాస్ట్గా టైట్గా చుట్టుకుంటుంది అనమాట. టిప్ సహాయంతో ఈజీగా చిన్న వీల్కి దారాన్ని అయితే చుట్టుకోవచ్చు. అలాగే ఉంచేసి మనకు కావాలనుకున్నప్పుడల్లా ఈజీగా చిన్న వీల్కి దారాన్ని చుట్టుకోవచ్చు. బెండకాయ ఎంత మంచిదంటే అసలు దాని గురించి తెలిసిన తర్వాత వాళ్ళు కూడా తప్పకుండా అలవాటు చేసుకుంటారు. అన్ని ప్రయోజనాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా సమ్మర్లో ఈ బెండకాయ చాలా ఉపయోగపడుతుంది. అదెలా అనుకుంటున్నారా? బెండకాయను డైరెక్ట్గా తినడం కంటే నేను చెప్పిన పద్ధతిలో గనక మీరు పాటిస్తూ తిన్నట్లయితే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. బెండకాయను కడిగేసి ఇలా సగానికి ముక్కలుగా చాకుతో కట్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్లో కట్ చేసిన బెండకాయలను పెట్టేసి మూత పెట్టి రాత్రంతా స్టోర్ చేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఎన్నో పోషకాలు ఉన్నటువంటి ఈ బెండకాయ వాటర్ రెడీ అవుతాయి. వీటిని ఓక్రా వాటర్ అని అంటారనమాట. ఈ ఓక్రా వాటర్లో అధిక పోషకాలు ఉంటాయి తెలుసా? ఫైబర్, విటమిన్ B6, folate పుష్కలంగా ఉంటాయి. ఓక్రా వాటర్ శరీరంలో చక్కెర స్థాయిని స్థిరంగా ఉంచుతుందన్నమాట. బెండకాయను కట్ చేసి స్టోర్ చేసినటువంటి ఓక్రా వాటర్లో అత్యధిక పోషకాలు ఉన్నాయి. అందుకోసమే షుగర్ ఉన్న వాళ్ళు బెండకాయ వాటర్ను వారానికి 2-3 సార్లు గనక తీసుకున్నట్లయితే చక్కెర స్థాయి కంట్రోల్లో ఉంటుందండి. తప్పకుండా మీరు ఈ పద్ధతిని పాటిస్తూ శరీరంలో చక్కెర స్థాయిని నియంత్రించుకోండి.
హాయ్ అండి, ఆషాఢ మాసంలో గోరింటాకు తప్పకుండా పెట్టుకోవాలి తెలుసా? మరి ఎందుకు పెట్టుకోవాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు క్లారిటీగా చెప్తాను. ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో గోరింటాకు అనేది దొరకదు. మరి ఈ ఆకు మనం దొరికినప్పుడే చక్కగా ఎక్కువ మొత్తంలో తెచ్చుకొని తెంపుకొని రెడీగా పెట్టుకున్నటువంటి ఆకును అస్సలు లేకుండా చూసుకోవాలి.
విధంగా స్టోర్ చేసుకోండి.
తర్వాత న్యూస్ పేపర్లో ఈ గోరింటాకుని పెట్టేసి టైట్గా కాకుండా ఇలా లూజుగా మనము న్యూస్ పేపర్ను ఫోల్డ్ చేసేసి పాలిథిన్ కవర్లో ఈ విధంగా పెట్టేసి టైట్గా ముడివేయకుండా లూజుగా ముడివేసేసుకోవాలి. ప్రిపేర్ చేసినటువంటి ప్యాక్ను మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నట్లయితే 15 నుంచి 20 రోజుల పాటు గోరింటాకు అస్సలు పాడవకుండా చక్కగా ఉంటుంది.
గోరింటాకులో కొద్దిగా చింతపండు లేదా నిమ్మరసము, 2 లవంగాలు వేసుకొని మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నామంటే గోరింటాకు ఎర్రగా పండుతుంది. మరి బట్టలు వాష్ చేసిన తర్వాత మడత పెట్టడం అనేది ఆడవాళ్ళకు ఒక టాస్క్ అనే చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే బట్టలు వాష్ చేసిన తర్వాత మడత పెట్టిన బట్టలు ఐరన్ ఉండకూడదు, నీట్గా కనిపించాలి. మరి అలా ఉండాలంటే నేను చెప్పిన పద్ధతిలో గనక మీరు టీ షర్ట్స్ ని మడత పెట్టినట్లయితే ఈజీగా నిమిషాల్లో మడత పెట్టేయచ్చు, ఐరన్ కూడా అవసరమే లేదు. మరి ఎలా టీ షర్ట్ మడత పెట్టానో చూసారు కదా. వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. డ్రెస్ లో మిగిలిన నెట్ క్లాత్ పీస్ అనమాట. సో ఈ క్లాత్ పీస్ ని ఎంత చక్కగా యూస్ చేశానో మీరే వీడియోను ఎండ్ వరకు చూడండి. ఇలా చిన్న క్లాత్ పీస్ ని తీసుకొని మెజర్మెంట్ కూడా మీకు చూపించాను కదా. ఇప్పుడు ఆ క్లాత్ పీస్ ను మనం ఉల్టా పెట్టేసి క్లాత్ను ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత సూది దారము ఉపయోగించి ఫోల్డ్ చేసినటువంటి క్లాత్ పీస్ను కింది వరకు కూడా కుట్టేసుకోవాలి. మనం క్లాత్ను ఉల్టా పెట్టాం కాబట్టి కుట్టిన తర్వాత ఇలా సీదా చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఇంట్లో ఉపయోగించని ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ కానీ లేదంటే ఎలాస్టిక్ ఉంటుంది కదా, ఆ ఎలాస్టిక్ను కూడా ఇక్కడ ఉపయోగించుకోవచ్చు. చేసి చిన్న ఎలాస్టిక్ పీస్ని అయితే తీసుకొని కుట్టినటువంటి క్లాత్ మధ్యలో నుంచి ఆ ఎలాస్టిక్ని తీసి చివరిగా ఎలాస్టిక్ను కూడా ముడివేసుకోవాలి. అలాగే క్లాత్ చివర్లు కూడా మనకు ఓపెన్ ఉన్నాయి కదా, వాటిని కూడా సూది దారం సహాయంతో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ అయితే కంప్లీట్గా అయిపోయింది. మనకైతే హెయిర్ బ్యాండ్ రెడీ. డ్రెస్లో మిగిలిన క్లాత్ను పడేయకుండా ఈ విధంగా మన డ్రెస్కి తగ్గట్టుగా కరెక్ట్గా మంచి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్స్ను ఇలా మిగిలిన క్లాత్తో చేసుకోవచ్చు. వేసవి సెలవులు అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసాం. మరి అన్ని ఊర్లు తిరిగేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో క్లీనింగ్ సెక్షన్ అనేది ఒక పెద్ద పని. నేనైతే కిచెన్లో ఉన్న డబ్బాలన్నీ కూడా తీసేసి ఇలా కడిగేసి ఆరబెట్టుకున్నాను. అలాగే షెల్ఫ్లో ఫస్ట్ నేను న్యూస్ పేపర్ వేసేదాన్ని. బొద్దింకలు రావడానికి న్యూస్ పేపర్ కూడా ఒక ప్రధాన కారణమే. అందుకోసమే కిచెన్లో షెల్ఫ్లలో వేయడం కోసము ఈ రోలర్ని అయితే తీసుకున్నానండి. ప్లేన్ వే కాకుండా డిజైన్స్లో కూడా రోలర్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకు నచ్చినవి ఏవైనా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఆ రోలర్స్ అనేవి ఐకియాలో తీసుకున్నాను. 199 రూపీస్కి ఒక రోలర్ అయితే పడింది. సో చాలా బాగున్నాయన్నమాట. ముఖ్యంగా న్యూస్ పేపర్ వేసే పనే లేదు, ఊరికే మార్చాల్సిన అవసరం అసలు లేదు. ఈ షీట్స్ని క్లీన్ చేయడం కోసం అయితే ఒక గిన్నెలో కొద్దిగా సర్ఫ్ లేదంటే విమ్ లిక్విడ్ వేసేసి టర్న్ యాడ్ చేసేసి ఒక క్లాత్ను లైట్గా ముంచేసి ఈ షీట్ని ఈజీగా తుడిచేయచ్చు. ఇక డ్రై అయిపోతుంది. తర్వాత మనం షెల్ఫ్లో ఈ షీట్ని వేసేసుకొని దీనికి సంబంధించిన అన్ని డబ్బాలను కూడా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు కిచెన్ క్లీన్ చేసుకోవాలన్నా కూడా నిమిషాల్లోనే పని అయిపోతుంది అనమాట. కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా కిచెన్ అయితే ఆర్గనైజ్ చేసేసాను. నా కిచెన్ ఎలా ఉంది మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ ఐడియా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోస్ని షేర్ చేయండి. ఇంట్లోకి కొత్తగా చీపురు కట్టను తీసుకున్నప్పుడు ఇంట్లో ఊడ్చే దుమ్ము కంటే ఈ చీపురుకు వచ్చే దుమ్మే ఎక్కువగా ఉంటుందండి. మరి ఈ దుబ్బ ఆ రకంగా పడుతుందన్నమాట. మనం ఊడుస్తుంటే ఇదే ఎక్కువగా పడుతుంది కాబట్టి ముందుగా చీపురును మనం క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈ దుబ్బ ఇల్లంతా ఉంటుంది. అందుకని నేను బట్టలు ఉతకడానికి బ్రష్ను ఉపయోగిస్తాను కదా, ఆ బ్రష్ సహాయంతో చీపురునంతా కూడా ఇలా రుద్దేశాను అనమాట. సో అలా చేయడం వల్ల దానికి ఉన్న దుబ్బంతా పోతుంది. తర్వాత మనం ఏ ఆయిల్ని అయితే హెయిర్కి ఉపయోగిస్తామో ఆ ఆయిల్ను ఒక 10 చుక్కలు ఇలా చీపురు మీద వేసేసి అంతా మనం చేత్తో రాసేసుకోవాలి. ఇదే చక్కగా బ్రష్తో నీట్గా దుబ్బ అంతా క్లీన్ చేసాం కాబట్టి తిరిగి ఆయిల్ రాసిన తర్వాత మళ్ళీ చీపురుకున్న దుబ్బ అనేది రాలదు. చేసిన తర్వాత ఒక గంట 2 గంటలు మనం ఎండలో పెట్టేసినట్లయితే చాలండి, ఇల్లు ఊడ్చుకోవడానికి చీపురు అయితే రెడీ అయినట్టే అనమాట. సో ఈ టిప్ మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఇంట్లో ఏదైనా స్పెషల్ చేయాలి అనుకుంటే ఫస్ట్ గుర్తొచ్చేది మాకైతే పూరి అన్నమాట. పూరి చేయాలంటే ప్రాసెసింగ్కి చాలా టైం పడుతుంది కదా. మరి నేను చెప్పిన పద్ధతిలో కనుక మీరు పూరీలు ట్రై చేస్తే ఎన్ని పూరీలైనా సరే ఈజీగా శ్రమ లేకుండా చేసుకోవచ్చు అనమాట. చపాతీ చేయడానికి ఏ విధంగా అయితే మనము పిండిని ముద్దలాగా కలిపేసి చపాతీ చేస్తామో అలాగే చేసేసుకోవాలి. తర్వాత వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, చపాతీని ఒక నైఫ్ సహాయంతో ఇలా ట్రయాంగిల్ షేప్లో మనం కట్ చేసుకోవాలి. ఇలా ఒక్క చపాతీలో చూసారు కదా, కట్ చేసినట్లయితే ఎన్ని పూరీలైనా చేసుకోవచ్చు. రెగ్యులర్గా రౌండ్గా పూరీలు చేస్తే పిల్లలు పెద్దగా ఇష్టపడరు. ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉన్నట్లయితే మనకు పని తొందరగా అవుతుంది, పిల్లలు కూడా తినాలనే ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. సో ఈ టిప్ మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేస్తూ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ అయితే ఛానల్లో ఉన్నాయన్నమాట. సో తప్పకుండా వాచ్ చేయండి.